కాశీలో మరణిస్తే చాలు ఎంతటి క్రూరకర్ముడైనా సరే కైలాసం చేరుతాడట. రామేశ్వరంలోని ఇసుకని తెచ్చి కాశీలో విశ్వేశ్వరుడికి అభిషేకం చేసిన వాడికి పునర్జన్మ ఉండదట. అంతెందుకు, యజ్ఞయాగాదులు చేసి స్వర్గ సుఖాలు అనుభవించే కన్నా కాశీలో పిశాచమై తిరుగుట మిన్నా అని చెబుతారు. అటువంటి మహత్తరమైన ప్రాముఖ్యత గల కాశీలో జ్యోతిర్లింగమే విశ్వేశ్వరుడు అనే పేరుతో పిలువబడుతుంది. ఇది కాశీ విశిష్టత. అలాంటి కాశీకి వెళ్ళాలి అంటే ఆ త్రిమూర్తి యొక్క ఆజ్ఞ లేనిదే మనం వెళ్ళగలమా? అదేనండి, నేను కూడా 20 సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో అనుకుంటూ అనుకుంటూ ఎన్ని ఇయర్స్ నుంచి మా వారిని బతిమాలినా సరే ఎప్పుడు కూడా పంపించను అనేవాళ్ళు. అటువంటిది ఆ శివయ్య ఆజ్ఞ లేనిదే నేను వెళ్ళగలనా? అందులోనూ మాఘమాసం మాఘ పౌర్ణమి రోజు ఆయన దర్శనమైతే నేను చేసుకోగలనా? మరి అంతటి అదృష్టాన్ని ప్రసాదించాడండి ఆ కాశీ విశ్వనాథుడు నాకు. 20 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న నా కల 2025 ఫిబ్రవరి మాఘమాసం మాఘ పౌర్ణమి రోజు ఆయన దర్శనం. ముందుగా చందమామని వెన్నెల్లో చందమామని చూస్తూ పౌర్ణమి రోజున, ఆ తర్వాత ఆయన దర్శనం చేసుకుంటే ఇక అంతకన్నా ధన్యమా ఈ జీవితానికి చెప్పండి. ఎన్నోసార్లు అంటూ ఉండేదాన్ని, మా వారు కాశీ వెళ్తానంటే వద్దంటున్నారు అంటే అందరూ నవ్వేవాళ్ళు. ఆయన ఏదో విన్నారట అలాంటి వాటిల్ని మనసులో పెట్టుకొని, అందుకనే నన్ను ఎప్పుడు కూడా వద్దు వద్దు అనేవాళ్ళు. కానీ ఆ శివయ్య అనుకుంటే నేను ఆగగలనా, ఆయన ఆపగలరా? అందుకనే మొదటిసారి కాశీయాత్ర చేసిన అంతటి అద్భుతమైన రోజున ఆయన దర్శనం జరిగింది చూశారు. అందులోనూ 8 గంటలు, దాదాపుగా 8 గంటల పాటు లైన్లో వేచి ఉంటే కానీ దర్శనం జరగని వాళ్ళకి నాకు కేవలం అంటే కేవలం గంటలో మాత్రమే దర్శనం అయిపోయింది. ఇక కాశీపట్టణంలో 2 నదులు ప్రవహిస్తున్నాయి. అవి వరుణ, ఆసి. ఈ 2 నదుల మధ్య ఉన్న ప్రదేశం కాబట్టి వారణాసి అని పిలువబడుతుంది. కాశీనే మహాశ్మశానం అని కూడా అంటారు. బ్రహ్మదేవుడి పట్టణంలోనే యజ్ఞం చేశాడట. ఆ ప్రదేశాన్ని దశాశ్వమేధ ఘట్టము అంటారు. ఇది మహాపవిత్ర క్షేత్రము. ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు. అసలు ముందుగా కాలభైరవుడు గురించి మాట్లాడుకుందామా? ఈయన ఇప్పుడు మీరు చూస్తున్న ఈ క్యూ లైన్ మొత్తము కూడా కాశీలో ఉన్నటువంటి కాలభైరవుడి గుడి దర్శనం కోసం వేచి ఉన్న భక్తుల క్యూ లైన్ అన్నమాట. ఆ రోజు చాలా మంచి రోజు అవడంతో విపరీతమైన రద్దీ అయితే ఉంది. అయినా సరే ఆ కాలభైరవుడు నాకు చాలా తొందరగానే దర్శన భాగ్యం కలిగించాడు. నిజంగా చెప్తున్నా, సో ఇవాళ కొంచెం మనం కాలభైరవుడి గురించి తెలుసుకుందామా? నాకు తెలిసినంతలో నేను చెప్తా. కాశీపట్నంలో గంగా స్నానం చేసి ఇక్కడున్న దేవతలందరినీ అర్చించాలని లోకంలోని ప్రతి మానవుడు కోరుకుంటాడు. ఆ విశ్వేశ్వరుని అనుగ్రహం లేనిది కాశీ వెళ్ళలేము. కాశీకి వెళ్ళకపోయినప్పటికీ కాశీ వెడదాము అనుకుంటే చాలట, వెళ్ళినంత ఫలం వస్తుందట. కాశీ యాత్ర చేస్తే 5 అశ్వమేధాలు చేసిన ఫలం వస్తుందట. మరిక కాలభైరవుడి గురించి కూడా మాట్లాడుకుందామండి. కాలభైరవుడు శివుని ఉగ్రస్వరూపం. పుర్రెల దండతో అలంకరించబడి త్రిశూలం పట్టుకొని ఉన్న అతని భయంకరమైన రూపం శివుని విధ్వంసక కోణాన్ని సూచిస్తుంది. ఇక్కడ ప్రార్థనలు చేయడం మరియు ఆచారాలు చేయడం ద్వారా ఆధ్యాత్మిక బలాన్ని పొందవచ్చునని మరియు తనను తాను మరియు తన కుటుంబాన్ని రక్షించుకోవచ్చని నమ్ముతారు. కాలభైరవుడు వారణాసి సంరక్షక దేవత అని నమ్ముతారు. ఆయన నగరానికి కొత్వాలంట. ఈ ఆలయం విలక్షణమైన ఆచారాలకు ప్రసిద్ధి చెందింది. ఇందులో దేవతకు మద్యం, తమలపాకులు మరియు కొన్నిసార్లు మాంసం నైవేద్యం చేస్తారట. ఈ నైవేద్యాలు సాంప్రదాయ పూజలలో భాగంగా మాత్రమే సమర్పిస్తారట స్వామివారికి. మరియు కాలభైరవుడిని శాంతింపచేస్తాయని నమ్ముతారట ఇక్కడి వారు. అసలు ఆ శివయ్య ఆజ్ఞ ఉంటే చాలండి, ఆయన ఆజ్ఞ లేనిదే వెళ్ళగలుగుతానా నేను కాశీకి? అందులోనూ నాకు ఇంకా సంతోషాన్ని కలిగించింది ఏంటంటే, చాలా చిన్న వయసులోనే మా హేమంత్కి కూడా కాశీ ప్రవేశం జరిగింది. అసలు ఎంత సంతోషం వేసిందంటే ఇంక ఇంతకన్నా ఆనందమా చెప్పండి. నేను ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా అడిగి అడిగి అలసిపోయాను మా వారిని అయితే. ఎప్పుడూ కూడా పంపించడానికి ఒప్పుకోలేదు. కానీ 144 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళాలో త్రివేణి సంగమంలో స్నానాన్ని అయితే ఆచరించేసి అక్కడి నుంచి కాశీ పట్టణానికి అయితే చేరుకొని ముందు రోజు రాత్రి నిద్ర చేసి తర్వాత రోజు స్వామివారి దర్శనానికి పౌర్ణమి రోజున వెళ్ళాను చూశారు. అందులోనూ మా హేమంత్కి కూడా చాలా చిన్న వయసులోనే, అంటే మా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళతో పోల్చి చెప్తున్నానండి, నేను అందరితో కలిపి పోల్చి చెప్పడం లేదు, మా అదృష్టం ఇలా ఉంది అని చెప్తున్నాను. ఇంకా చాలామందికి చాలా తక్కువ వయసులోనే ఆయన అనుగ్రహించి ఉండొచ్చు. కానీ నేనైతే 20 ఏళ్ల నుంచి మా వారితో పోరాడి పోరాడి ఇంకా లాస్ట్కి అయితే ఇలా అయితే ఆ స్వామి దర్శనం అయితే నాకు జరిగింది. చాలా అంటే చాలా సంతోషం వేసింది. ఇక నేను ఎప్పటి నుంచో చూడాలి అనుకుంటున్నది మణికర్ణికా ఘాట్. అసలు జీవితంలో ఒక్కసారైనా చూడాలి అనుకున్నాను. కానీ చూసిన తర్వాత అర్థమైంది నిజాన్ని మనము ఒప్పుకోలేము అని, ఒప్పుకోవడానికి కూడా ధైర్యం కావాలి అని.
ఇక ఆ రోజు మాఘ పౌర్ణమి కావడంతో జనాల రద్దీ అంతా ఇంతా లేదండి. అందులోనూ మహాకుంభమేళాకు వెళ్ళినటువంటి భక్తులందరూ కూడా మొత్తం చాలామంది ఇటే వస్తున్నారు, కాశీ అలాగే అయోధ్య. అందులోనూ అయోధ్య 2 రోజుల పాటు కాస్త తగ్గించేశారట దర్శనాలు అక్కడ. అందుకని అందులోనూ కాశీ విశ్వనాథుడి దర్శనం కలగాలంటే ఆయన అనుగ్రహం తప్పకుండా ఉండాలి కదండి. ఇక మొత్తానికి కాలభైరవుడి దర్శనం తర్వాత స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నామన్నమాట. మొత్తానికి ఒక గంటలోనే మాకు దర్శన భాగ్యం అయితే జరిగిందండి. మన ఫోన్లు కానీ అసలు ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అక్కడికి మనల్ని అలౌ చేయలేదు. మామూలుగా అలౌ చేస్తారో లేదో నాకు తెలియదు, ఎందుకంటే నేను మొదటిసారి వెళ్ళాను కాబట్టి, అందులోనూ ఇలాంటి రద్దీ టైంలో వెళ్ళాను కాబట్టి అసలు హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఏమీ తీసుకెళ్ళనివ్వలేదు. ఆ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత నేను జీవితంలో ఒక్కసారైనా కాశీ వెళ్ళి అక్కడ మణికర్ణిక ఘాట్ చూడాలి అనుకున్నానండి. చూశానండి. జీవితంలో ఇక ఇదే జీవిత సత్యం అంటే తెలిసింది. ఇక అక్కడ జరిగే వాటినన్నిటినీ కూడా లైవ్లో చూశాను. కొంచెం తట్టుకోలేకపోయాను కూడా నేను. వెంటనే పిల్లలు కొంచెం తీసుకెళ్ళి పక్కకు అది కూర్చోబెట్టారు. అంటే కొన్ని కొన్ని యాక్సెప్ట్ చేయాలి అంటే కొంచెం ధైర్యం కూడా కావాలి కదా. మీరు మరీ అంత సెన్సిటివ్ అనుకోవద్దు. నేను నిజంగానే చాలా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ గిరి ఎప్పుడు తీసుకెళ్తావురా మణికర్ణిక ఘాట్కని మా వాడిని ఎన్నిసార్లు అడిగాను. తీసుకెళ్తాను పిన్ని తీసుకెళ్తాను అన్నాడు. వెళ్ళిన తర్వాత చూస్తే ఒక క్షణము ఫస్ట్ బాగానే అనిపించింది, ఓకే ఓకేగా. తర్వాత ఇంకా కాసేపు చూడాలి అనుకుంటే తెలియకుండానే ఒళ్ళు చెమటలు పట్టేసింది. అర్థమైంది నేను ఇక చూడలేను అని. అక్కడి నుంచి గంగాహారతి అయితే లేదండి, ఆపేశారు ప్రస్తుతానికి. అంటే ఒక ఘాట్లో మాత్రం చేస్తున్నారు, ఎవరిని అలో చేయట్లేదు. ఎందుకంటే రద్దీ కారణంగా కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేశారనమాట. ఇక ఈ మణికర్ణిక ఘాట్లో ఉన్నంతసేపు కూడా నాకు అసలు తట్టుకోలేకపోయాను నేనైతే. అక్కడ నిత్యం అలా మండుతూ ఉన్న ఆ అగ్నిని చూసి కూడా మేము అక్కడ ఉన్నాము, అలా ఆ శవాలు వస్తూనే ఉన్నాయి. తీసుకెళ్ళి గంగలో ముంచడము, అక్కడి నుంచి తీసుకెళ్ళి చిత మీద పేర్చడం, ఇవన్నీ నేను లైవ్లో చూసా. చాలా అంటే చాలా. ఫస్ట్ కొంచెం సేపు ఏమనిపించలేదు కానీ విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మళ్ళీ కొంచెం తట్టుకోలేకపోయాను నేనైతే. అక్కడి నుంచి బయలుదేరి కాశీ విశాలాక్షి టెంపుల్కి అయితే వెళ్ళాము.
కానీ మణికర్ణిక ఘాట్లో కాసేపు ఎక్కువసేపే ఉన్నాము. ఏదో కాస్త ధైర్యం తెచ్చుకొని అయితే ఉన్నా నేనైతే. ఆ శివయ్య అక్కడే ఉంటాడు కదా, మరి ఆ శివయ్యకి నేను కనిపించాలి కదా, నన్ను ఆయన ఆశీర్వదించాలి కదా. అంతటి మహద్భాగ్యం ఎవరికి వస్తుంది? కాశీలో చావు అంటే మామూలు మాటలా? కానీ అక్కడ ఇదంతా కూడా క్యూ లైన్ అనమాట. స్వామివారి దర్శనానికి మణికర్ణిక ఘాట్ దగ్గర నుంచి స్వామివారి దర్శనానికి వెళ్తున్నటువంటి క్యూ లైన్ అనమాట ఇదంతా. నైట్ టైము లైన్లోకి వెళ్తున్నారు. దాదాపు 7-8 గంటలు పట్టింది ఆ రోజు ఉన్నటువంటి రద్దీకి. తర్వాత కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్ ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి చూసాము. ముందున్నటువంటి అమ్మవారు ఉత్సవమూర్తి అంట, వెనకమాల అమ్మవారు అసలు అమ్మవారు ఉంటుంది. కొంచెం పక్కగా వచ్చి చూస్తే మనకు కనిపిస్తుందన్నమాట. తప్పకుండా ఈసారి వెళ్ళినప్పుడు ఎదురుగా ఉన్నటువంటి అమ్మవారిని కాకుండా కొంచెం పక్కకు జరిగి వెనక్కి వంగి చూస్తే అమ్మవారు కనిపిస్తుంది. అది అసలు అమ్మవారట, ముందున్నటువంటిది ఉత్సవమూర్తి అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మీలో ఎంతమంది కాశీకి వెళ్ళారు, అలాగే మీకు ఎలా అనిపించింది, మీరు ఎప్పుడు వెళ్ళారు, ఎలాంటి టైంలో వెళ్ళారో కూడా కొంచెం నాకు చెప్పండి, నేను తెలుసుకుంటా. ఇంకా చాలా చూసాము. ఒక్కటి వారాహిదేవి అమ్మవారి ఆలయం మాత్రం చూడలేకపోయాము మాకున్నటువంటి టైంలో, ఎందుకంటే మాకు చాలా తక్కువ టైం ఉండిందనమాట. మళ్ళీ రిటర్న్ అవ్వాలి కదా, అది ఒక్కటి మాత్రం చూడలేకపోయాము. మిగిలినవన్నీ కూడా చూసాము. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా చూడవలసినవి కూడా చాలా ఉన్నాయి. నిజానికి కాశీ ఒక్క రోజుతో అవుతుందా చెప్పండి? అస్సలు అవ్వదు. మేము ఒక్క రోజులో ఆ మాత్రం ఓపిక చేసుకొని అలా తిరిగాము అంటే నాకు అది కూడా హ్యాపీ అని అనిపించింది. అలాగే అక్కడ ఫ్రీగా ప్రసాదం పెడుతుంటే అది కూడా తిని హ్యాపీగా నడిచేసాము ఇక పైదాకా. కొంచెం అమ్మవారి టెంపుల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఆ స్టెప్స్ ఎక్కడం కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇక ఆంజనేయ స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాము. వెళ్ళే దారే కదా, అమ్మవారి గుడికి వెళ్ళే దారిలోనే. అక్కడ స్వామివారి విశిష్టత గురించి చెబుతూ అంజనాదేవి ఇలా నవ్వుతూ ఉంటుంది చూడండి, కుడివైపున గోడ మీద ఉంటుంది, తప్పకుండా చూడండి. అమ్మవారు నాలుక బయటకు పెట్టి నవ్వుతూ ఉంటారు ఆంజనేయ స్వామిని చూస్తూ. దాని గురించి పంతులు గారు కాస్త వివరంగా మనకు కావలసినటువంటి భాషలోనే చెప్తున్నారు. మేము తెలుగు మాట్లాడుకుంటుంటే విని మీరు తెలుగువారా అని ఆయన చక్కగా తెలుగులోనే వివరించారు స్వామివారి గురించి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అక్కడి నుంచి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఇక ఆ నైట్ కూడా ఎక్కువ టైము ఆ ఘాట్లోనే గడిపేశాము. అలా చూస్తూ ఉండిపోయాము. హేమంత్కేమో ఏమీ అర్థం కాలేదు, ఏం చేస్తున్నారు మమ్మీ వాళ్ళంతా ఏంటి అని అడుగుతున్నాడు.
నాకే కొంచెం ఇదిగా అనిపించింది. ఇంకా కాశీలో చూడవలసిన ప్లేసెస్ ఏమన్నా ఉంటే నాకు సజెస్ట్ చేయండి. మొట్టమొదటిసారి అయితే వెళ్ళొచ్చాను కదా, మొత్తానికి ముఖ్యమైన దేవాలయాలన్నీ చాలా వరకు చూశాను. ఇంకా కొన్ని ఉన్నాయి చూడవలసినవి. ఈసారి నాకు తెలియని టెంపుల్స్ ఏమన్నా ఉంటే చెప్పండి. ఇంకా ఏమైనా మంచి మంచివి ఉంటే చెప్పండి. ఈసారి వెళ్ళినప్పుడు నేను తప్పకుండా ప్రయత్నిస్తాను చూడడానికి.
ఇది పాస్ చేసేది రాదా గిరీష్?
సంకటమోచన హనుమాన్ టెంపుల్ మాత్రం నాకు చాలా బాగా, అందులోనూ అంజనాదేవి అమ్మవారు అలా నవ్వుతూ కనిపించడం ఇంకా సంతోషంగా అనిపించింది. తల్లి బిడ్డల ఆ అన్యోన్యత అంతా బాగా ఆ పంతులు గారు వివరించి చెప్తూ ఉంటే భలేగా అనిపించిందిలే నాకైతే. ఇక అమ్మవారి టెంపుల్లో లోపలికి ఇప్పుడు అయితే ఫోన్స్ అయితే ఎక్కడ ఏ టెంపుల్లోనూ అలౌ చేయలేదు. మరి విడప్పుడు అలౌ చేస్తున్నారో లేదో నాకు తెలీదు, తెలిస్తే చెప్పండి. ఈసారి మాత్రం నేను మళ్ళీ ఈసారి ఆ స్వామి దయ ఉంటే, ఆ శివయ్య కనికరించి మళ్ళీ దయ చూపిస్తే నేను మళ్ళీ కాశీ రావాలని కోరుకుంటున్నా. మళ్ళీ స్వామి దర్శనం చేసుకోవాలి, స్పర్శ దర్శనం జరగాలని కోరుకుంటున్నా. దానికి తగ్గట్టుగా నాకు ఆ మణికర్ణిక ఘాట్లో కాసేపు కూర్చునే ధైర్యాన్ని ఇమ్మని కూడా కోరుకుంటున్నా. ఇదండి నా 20 ఏళ్ల కల కాశీయాత్ర. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే వెళ్ళొచ్చిన వాళ్ళు మీ ఎక్స్పీరియన్స్ని కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అందులోనూ మా హేమంత్కి కాశీ ప్రవేశం జరిగింది కదా, ఇంకా సంతోషంగా ఉంది.